Welcome to Fair Media. ఇవాళ ఉదయం 11 గంటలకు వరంగల్ రైల్వే స్టేషన్ నుండి చౌరస్తా వరకు నిరసన ప్రదర్శన నిర్వహించాలని, ఆపరేషన్ కగార్ను వ్యతిరేకిస్తూ మావోయిస్టు పార్టీతో చర్చలు జరపాలని డిమాండ్ చేస్తూ వరంగల్ నగరంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు సిపిఐ, సిపిఎం, ఇందులో కూడా జిల్లా శాఖలన్నీ కూడా పాల్గొన్నాయి. CPI, CPM, MCPI, CPIML New Democracy, CPIML Prajapantha తదితర ఎంఎల్ పార్టీస్ అన్నీ కూడా ఇందులో పాటు పాల్పంచుకున్నవి. అయితే ఇక్కడ నిర్ణీత టైం వరకు 11 గంటల ఇచ్చినటువంటి సమయము అప్పటి వరకు కూడా పోలీసులు ఇటువంటి నిరసన ప్రదర్శనకు అనుమతి ఇవ్వని కారణంగా పోలీసులు వచ్చి వాళ్ళను ధర్నా ప్రదర్శనకు బయటికి వెళ్లకుండా, అంటే ఆ ప్రదేశం నుండి కదలకుండా వాళ్ళకు అడ్డగించిన మీదట వాళ్ళు ఒక ఎంసిపిఐ ఆఫీసు పరిధిలో అక్కడ ఉన్నటువంటి అనువైనటువంటి ప్రాంతాన్ని ఎన్నుకొని వాళ్ళు ఒక మీటింగ్ను ఏర్పాటు చేసుకున్నారు. ఆ మీటింగ్ దృశ్యాలను దయచేసి చూడండి.
వామపక్ష సంఘాల ఐక్యత. నిలిపివేయాలి ఆపరేషన్ కగార్ను వెంటనే.
ఎత్తివేయాలి, ఎత్తివేయాలి.
నిలిపివేయాలి ఆపరేషన్.
మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత నైజాం సర్కార్ మీద ఈ వామపక్ష పార్టీలన్నీ కూడా ఒక శాస్త్రం చెప్పి రూపుమాపటానికి గన్ను ద్వారా అతన్ని అంతమొందించి 4600 మందిని ఆత్మ బలిదానం చేసిన పార్టీ సిపిఐ. సరే, మనం రాజ్యాంగాన్ని నమ్ముతా ఉన్నాం, పార్లమెంటరీ విధానం నమ్ముతా ఉన్నాం.
జరపాలి, జరపాలి.
సార్, ఒక ఫోటో.
జరపాలి, జరపాలి. జరపాలి, జరపాలి. పోరాడదాం.
జరపాలి మావోయిస్టులతో చర్చలు. ఆపివేయాలి ఆపరేషన్ కగార్ను వెంటనే.
ఆపివేయాలి ఆపరేషన్ కగార్ను వెంటనే. ఆపివేయాలి ఆపరేషన్ కగార్ను వెంటనే. జరపాలి మావోయిస్టులతో చర్చలు. జరపాలి మావోయిస్టులతో చర్చలు. నశించాలి మోడీ ప్రభుత్వ దమనకాండ. నశించాలి మోడీ ప్రభుత్వ దమనకాండ.
ఇక్కడ వరకే 2 నిమిషాలు.
మన పర్మిషన్ తీసుకున్నంత వరకు మనం కాపాడుకుందాం.
ఇక్కడ వరకు మళ్ళీ లోపలికి మీరు
ఏసీపీ గారు వస్తారని.
ఓకే, కవర్ చేయండి. అయిపోయింది ఇప్పటిదాకా.
అన్న, ఫోన్ కింద పెట్టు అన్న, ఫోన్ కింద పెట్టు. ఫోన్ కిందకి పెట్టు అన్న.
పోరాడదాం కగారు.
పంపించింది అతన్ని. అంటే వరంగల్ జిల్లాలో ఉండొద్దని పోలీస్ వ్యవస్థ పంపించింది. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం లోపల హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని ఒక రాష్ట్ర హైకోర్టు ఈ రాష్ట్రం విడిచి వెళ్ళాలని అతని వార్నింగ్ ఇచ్చింది. ఆయనకు అదృష్టం కలిసి వచ్చిందా? ఇప్పుడు మన హోంశాఖ మంత్రి ఉన్నాడు. అటువంటి వ్యక్తికి మన ఉద్యమాలు ఏం తెలుస్తాయి, మన పోరాటాలు ఏం తెలుస్తాయి? ఏం తెలియదు. ఒక రాష్ట్ర హైకోర్టు నువ్వు ఈ రాష్ట్రంలో నివసించే హక్కు లేదు, నీ వల్ల ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఖరాబ్ అవుతారన్న ఉద్దేశంతో అతన్ని ఎల్లగొట్టింది. ఈరోజు అమిత్ షా లేకుంటే మోడీ ప్రభుత్వం కూడా ఏం చేస్తా ఉన్నారు? ఒక వ్యవస్థను, మతోన్మాద వ్యవస్థను పెంచి పోషిస్తారు. దాని తర్వాత వాళ్ళు బతకటానికి డిపార్ట్మెంట్ మనుషులు గారా అక్కడ 450 మంది ఆదివాసులు చనిపోతే పదుల సంఖ్యలో పోలీసులు చనిపోయింది. ఇద్దరి ప్రాణాలు కూడా మావే. భారతదేశంలో పుట్టిన వాళ్ళు వాళ్ళ ప్రాణాలు తీస్తుంటే మేం కళ్ళ చెప్పి చూస్తున్నాం. భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం ఈ వామపక్ష పార్టీలు ఇలా ముందుకు వచ్చినాయి. దానికోసం శాంతి చర్చల ద్వారా ఒక కమిటీ ఏర్పడ్డది. ఇతను ఈ మావోయిస్టులు ఈ 24 తారీఖు శాంతి చర్చల కమిటీ వాళ్ళకు ఒప్పుకున్నారు మావోయిస్టులు. వీళ్ళు ఇంటలేరే, ఈ బీజేపీ ప్రభుత్వం ఇంటలేదే. వాళ్ళకి ఎక్కడ గుచ్చితే వాళ్ళకి ఏర్పడుతుంది. అంటే ఆర్ఎస్ చెప్పాలనా, బీజేపీ చెప్పాలనా, ఎవరు చెప్తే ఇంటారు మీరు? మోడీ గారు, అమిత్ షా గారు, ఎవరు చెప్పాలా మీకు?
ఇది ఒక ఆలోచన, అంటే ఆలోచన కాదు, భవిష్యత్తు లోపల మనకు ఉంటుంది. కానీ బీజేపీ ప్రభుత్వం శాంతి చర్చల కోసం మావోయిస్టు పార్టీలు ఒప్పుకుంటే వీళ్ళు ఏమంటారంటే, ఇంకా పెద్ద లీడర్లు 11 మంది ఉన్నారు, 11 మందిని వాళ్ళు గనుక మేము లొంగిపోతా అన్నా కూడా వాళ్ళని ఎన్కౌంటర్ చేసేదాకా శాంతి చర్చలకు రానే పరిస్థితి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని తీసుకున్నారు వాళ్ళు. ఇది వాస్తవం. ఇంకా 11 మందిని చంపిన తర్వాత శాంతి చర్చలకు వస్తారు. భారత రాజ్యాంగంలో ఈ లిఖించబడిందా ఇది? ఏమని? నువ్వు వచ్చే సంవత్సరం జూలై 1 వరకు రూపుమాపుతా మావోయిస్టులు అన్నారు. అంటే ఎవరిని రూపుమాపుతావు నువ్వు? భారతదేశంలో ఒక ఉద్యమం కోసం పోరాటం చేసే మావోయిస్టుల వాళ్ళకు తెలిసి వచ్చిన రోజు, వాళ్ళు పార్లమెంటరీ విధానం చేపట్టిన రోజు మీరెక్కడుంటారు? వాళ్ళని అదే మూసలో ఉంచి శాంతి చర్చల ద్వారా వాళ్ళతో చర్చలు జరిపితే, ప్రజాస్వామ్య జనజీవన స్రవంతిలో వాళ్ళు కలిస్తే వీళ్ళ నాటకాలు చెల్లయి, చెల్లబోవు. మళ్ళీ వామపక్ష పార్టీలన్నీ ఐక్యంగా ఉంటుంది, భారతదేశ వ్యాప్తంగా లెఫ్ట్ పార్టీ అధికారంలోకి వస్తుందని అవకాశం ఇస్తలేరు. కాబట్టి ఈ భారత రాజ్యాంగాన్ని నమ్మే ప్రతి ఒక్క ప్రజలు, పౌరుడు ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వాన్ని నినదించాలి, మతోన్మాదాన్ని కూకటి వేళ్లతో పెకిలించాలి, లౌకిక తత్వం కాపాడాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మనం గౌరవిస్తా ఉన్నాం. ఆ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కిన బీజేపీ ప్రభుత్వాన్ని అంతమొందించే దిశ లోపల మనం ముందు పోవాలి. రేపు 17వ తారీఖు పెద్ద ఎత్తు కార్యక్రమం ఉన్నది. ఆపరేషన్ కగార్ నిలిపివేయాలి, శాంతి చర్చల ద్వారా ఇది పరిష్కారం చేయాలని 17వ తారీఖు ఉన్నది. దాని తర్వాత కూడా మనము ఈ ప్రభుత్వం దిగివచ్చే రీతి లోపల ఒక వినూత్నమైన పద్ధతి లోపల కార్యక్రమాలు నిర్వహించాలి. 23 జిల్లాల లోపల అనుమతులు ఇస్తారు. మరి మన జిల్లాకి ఎందుకు ఇయ్యరు? సరే, ఇక్కడ ఉన్న పరిస్థితులు వాళ్ళకు ఉండవచ్చు, డిపార్ట్మెంట్ వాళ్ళకు ధన్యవాదాలు. ఈ మాత్రం కూడా అవకాశం ఇచ్చినందుకు వాళ్ళందరికీ, ఇందిరాగాంధీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, ఏసీపీ గారు కూడా ధన్యవాదాలు. కానీ రానున్న కాలం లోపల ఎవరి కోసమైతే ప్రాణాలు తీస్తా ఉన్నారో, ప్రాణాలు అర్పిస్తున్నారో వాళ్ళ కోసం ఇక్కడ తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్క పౌరునికి విప్లవ భావజాలం కలిగి ఉంటది. కాబట్టి ఆ వాళ్ళ కోసం మనం ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఈ బీజేపీ ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు ఉద్యమాలు కొనసాగించాల్సిందిగా వామపక్ష పార్టీల నాయకులకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విప్లవ వందనాలు తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ డిపార్ట్మెంట్కు అవకాశం ఇచ్చిన వాళ్ళకి, మీడియా మిత్రులకు, మీ అందరికి కూడా ఈ అందరి తరపున అభివందనలు తెలియజేస్తూ ముగిస్తున్నా ఉన్నాను. మనం ఇక్కడ ఒక ఫోటో దిగి కార్యక్రమం ముగించుకుందాం.
మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని, కేంద్రం కాల్పుల విరమణ ప్రకటించాలని, ఆపరేషన్ కగారు నిలిపివేయాలని దాదాపు 2 నెలలుగా దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు వివిధ రాజకీయ పార్టీలు, వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, ఉద్యమ సంస్థలు చేస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ఈ నెల 1వ తేదీన హైదరాబాదులో కమ్యూనిస్టు పార్టీలు, ఇతర ఉద్యమ సంస్థలు సమావేశం జరిపి జిల్లాల వారీగా కూడా కార్యక్రమాలు చేయాలని పిలుపునిచ్చినాయి. అదే సందర్భంలో ఈరోజు మేము వరంగల్లో శాంతి ర్యాలీ నిర్వహించాలని అనుకున్నాం. గత 2 రోజులుగా ఈ ప్రయత్నాలు పోలీస్ అధికారుల నుండి చేసినాం. అయినప్పటికీ మాకు పర్మిషన్ ఇవ్వలేదు. పర్మిషన్ ఇవ్వని కారణంగా ఎంసీపీఐయు పార్టీ ఓంకార్ భవన్లో ఎంసీపీఐయు పార్టీ ఓంకార్ భవన్లో ఈరోజు సభ జరిపినాం. ఈ సభలో జిల్లాలోని వివిధ రాజకీయ పార్టీలు, విప్లవ పార్టీలకు, కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అట్లాగే పౌర హక్కుల సంఘం నాయకులు, తెలంగాణ ప్రజా ఫ్రంట్ అందరూ కూడా ఈ సభలో పాల్గొన్నారు. సభలో మాట్లాడిన విషయాలు ఇంతకుముందు చెప్పినట్టుగా మావోయిస్టులతో చర్చలు జరపాలని, మధ్య భారతంలో శాంతి నెలకొల్పాలనేటువంటి కోరికతోటి, డిమాండ్ తోటి మేము ఈ సభను జరిపినాం. ఎందుకంటే మావోయిస్టుల అణచివేత పేరుతోటి అక్కడ ఉన్న మావోయిస్టులను చంపడం, ఆదివాసులను చంపడం, మహిళలపై అత్యాచారాలు చేయడం, హత్యలు చేయడం రోజు రోజుకు పెరిగింది. దాదాపు ఈ 6-7 నెలల కాలంలోనే 500 మంది పైగా హత్యకు గురయ్యారు. ఈ ఆదివాసీ జాతి హననాన్ని ఎందుకు మొదలుపెట్టిందంటే మోడీ ప్రభుత్వం అంబానీ అదానీలకు అక్కడ ఉన్న ఖనిజ సంపదను కట్టబెట్టడానికి అనేది మేము భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా అక్కడ ఉన్న జీవ వైవిధ్య, తర్వాత ఔషధ మొక్కలన్నీ కూడా వినాశనం కాబడి ఆ ప్రాంతం అంతా నిర్మానుష్యంగా అయ్యే పరిస్థితి ఏర్పడింది. భారత ప్రభుత్వం లెక్కల ప్రకారమే ప్రతి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ 23 నుండి 26% వరకు అటవీ సంపద ఉండాలి. కానీ మొత్తం అడవులన్నింటినీ నాశనం చేసి మావోయిస్టుల పేరు చెప్పి ఆ ప్రాంత ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి వెళ్ళగొట్టడం వల్ల దాదాపు 2 లక్షల మంది నిరాశ్రయులై వివిధ రాష్ట్రాలకు పారిపోయినారు. ఇది ఒక ప్రజాస్వామిక దేశంలో చట్టం మీద గౌరవం ఉండి రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడినటువంటి అని చెప్పినటువంటి మోడీ ప్రభుత్వం చేసేటువంటి చర్యేనా?
పార్లమెంటులో అధికారంలోకి వచ్చి ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన తర్వాత కూడా ఇన్ని వేషాలు వేసి ఇంత నిర్బంధాన్ని ప్రయోగించినటువంటి ప్రజాస్వామిక విధానమేనా అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇదే విధానం ఇట్లే కొనసాగితే రాబోయే రోజుల్లో మేము విశాల ప్రజా ఉద్యమాలు నిర్మాణం చేసి ఈ అప్రజాస్వామిక విధానాలకు వ్యతిరేకంగా పోరాడతాం. ఈరోజు జరిగినటువంటి ఈ ఘటన మాకు పర్మిషన్ లేకుండా చేసినటువంటి ఘటన, అది ఇక్కడ ఒక దగ్గర నుండి జరిగేది కాదు. ఇంకొక విషయం ఏంటంటే, జూన్ 1వ తారీఖు నాడు జరిగినటువంటి సమావేశంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ గౌడ్ పాల్గొని మేము కూడా ఆపరేషన్ కగార్ నిలిపేయాలని కోరుతున్నామన్నారు. మరి ఇప్పుడు మా సభ లేదా మా ర్యాలీ అడ్డుకోవడానికి ప్రభుత్వం కారణమా, పోలీసులు కారణమా అనేది తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో కగార్కు వ్యతిరేకం అంటది, పోలీసులు ఏమో జరుపుకొని ఏమంటారు. దీన్ని మేము ఎట్లా అర్థం చేసుకోవాలి అనేది కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తూ ఉన్నాం. పార్టీది మేము చెప్పదలుచుకున్నది రెండు నాలుకల ధోరణి. ఎందుకంటే ఇంతకుముందు హనుమకొండలో విద్యార్థి సంఘాలు జరిపిన దాంట్లో ఎమ్మెల్యే పాల్గొంటే, హనుమకొండ ఎమ్మెల్యే పాల్గొంటేనే ఆడ సభ జరిగింది. అంతకుముందు పీడిఎస్ విద్యార్థి సంఘం వాళ్ళు 6వ తేదీన జరిపితే దానికి పర్మిషన్ లేదు. ఇది ఏదో విచిత్రంగా జరుగుతూ ఉన్నది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కేంద్రానికి వ్యతిరేకంగా నిలబడుతుందా, కేంద్రానికి అనుకూలంగా నిలబడుతుందా అనేది ప్రజలు గమనించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.